sankranthi పండుగ వేళ గోదావరి జిల్లాలు మరోసారి కోడిపందాలకు సన్నద్ధమవుతున్నాయి. పందెం రాయిళ్లు కోడిపుంజులను యుద్ధానికి సిద్ధం చేస్తుండగా కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ వార్మప్ మ్యాచ్లు కూడా నిర్వహిస్తున్నారు. అనుభవజ్ఞులైన ట్రైనర్లతో కోళ్లకు కఠిన శిక్షణ ఇప్పిస్తున్నారు. మరి ఈ స్టోరీ, ఈసారి కోళ్లను ఏ విధంగా సిద్ధం చేస్తున్నారు, ఎలా జరగబోతున్నాయనేది అనే అంశాలపై mega nine T V special story.
Sankranti పండుగ వేళ గోదావరి జిల్లాలు మరోసారి కోడి పందాలకు సన్నద్ధమవుతున్నాయి. పందెంరాయుళ్లు కోడిపుంజులను యుద్ధానికి సిద్ధం చేస్తుండగా కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే వార్మప్ మ్యాచ్లు కూడా నిర్వహిస్తున్నారు. అనుభవజ్ఞులైన ట్రైనర్లతో కోళ్లకు కఠిన శిక్షణ ఇప్పిస్తున్నారు. మరి ఈసారి కోళ్లకు ఏ విధంగా సిద్ధం చేస్తున్నారు, ఎలా జరగబోతున్నాయనేది అంశాలపై mega nine T V special story. Sankranti వచ్చిందంటే గోదావరి జిల్లాలు కోడిపందాల సందడితో మార్మోగిపోతాయి. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ నాలుగు రోజుల పాటు కోడిపందాల హడావుడి కొనసాగుతుంది. ఈ ఒక్క జిల్లాలోనే sankranthi రోజుల్లో మూడు వందల కోట్ల రూపాయలకు పైగా డబ్బు పందాల్లో చేతులు మారుతుందంటే ఈ కోడి పందాల స్థాయి ఏంటో అర్థం చేసుకోవచ్చు. చట్టవిరుద్ధమైనప్పటికీ సంప్రదాయం పేరుతో ఈ పందాలు భారీగా జరుగుతున్నాయి. రాజకీయ ఒత్తిళ్ల కారణంగా పోలీస్ యంత్రాంగం కూడా ఈ మూడు రోజులు మౌనంగా ఉండిపోతుందనే విమర్శలు వినిపిస్తున్నాయి. దేశ విదేశాల నుండి రాజకీయ, వ్యాపార, సినీ ప్రముఖులు సైతం ఈ కోడి పందాలను తిలకించేందుకు రావడం విశేషం. ఇలాంటి కోడి పందాల్లో పాల్గొనే కోళ్లను సిద్ధం చేయడం వెనుక భారీ కసరత్తే ఉంటుంది. తమ కోళ్లు గెలవడమే పరువు ప్రతిష్టగా భావించే పందెంరాయుళ్లు పుంజులను ప్రత్యేక శిక్షకులతో ఎంతో జాగ్రత్తగా పెంచుతారు. పందెం కోళ్ల కోసం ప్రత్యేక జాతులను ఎంపిక చేస్తారు. వాటి ఆహారం, నివాసం, ఆరోగ్యం విషయంలో ప్రత్యేక శ్రద్ధలు తీసుకుంటారు. పొద్దున్నే కోడిగుడ్డు సొన తాగించి వాకింగు, స్విమ్మింగు వంటి వ్యాయామాలు చేయిస్తారు. గాయాలొచ్చినా రక్తం కారకుండా ఉండేందుకు శరీరం గట్టిపడేలా ఆవిరి, ఈత వంటి కసరత్తులు చేయిస్తారు. యుద్ధానికి సిద్ధమయ్యే సైనికుడిలా పందెపు కోళ్లను తయారు చేస్తారు.
కోళ్లకిచ్చే ఆహారం కూడా ఖరీదైనదే. నెయ్యి, జీడిపప్పు, పప్పులు, మాంసాహారంతో ప్రత్యేక మెను సిద్ధం చేస్తామని పెంపకందారులు చెబుతున్నారు. ఈ కోడి పందాల కోసం జిల్లాలో ప్రత్యేక ట్రైనింగ్ సెంటర్లు కూడా వెలిశాయి. ఒక్కో కోడికి పదివేల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు వసూలు చేస్తూ శిక్షణ ఇస్తున్నారు. ఇక్కడ తయారైన కోళ్లు యాభై వేల నుంచి లక్షలు, రెండు లక్షల రూపాయల వరకు ధరలు పలుకుతున్నాయి. శిక్షణ పొందిన కోళ్లు బరిలో ఎవరినైనా ఓడిస్తాయనే నమ్మకంతో పందెం రాయుళ్లు భారీగా పెట్టుబడులు పెడుతున్నారు. కోడి పందాలకు జూదంగా కాక సంప్రదాయంగా చూడాలని, తమిళనాడు జల్లికట్టుకు చట్టం చేసినట్లే కోడి పందాలకు కూడా ప్రత్యేక చట్టం తీసుకురావాలని నిర్వాహకులు డిమాండ్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా పోలీసు నిషేధం ఉన్నప్పటికీ భీమవరం, పాలకొల్లు, తణుకు తదితర ప్రాంతాల్లో కోడి పందాల ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. ఇప్పటికే టెస్టింగ్ మ్యాచ్లు, వేలాది రూపాయల బెట్టింగ్లతో పందెం కోళ్లు సిద్ధమవుతున్నాయి. ఏటా sankranthi మూడు రోజులు జరిగే ఈ సంప్రదాయ కోడి పందాలకు ఎలాంటి అడ్డంకులు లేకుండా జరగాలని కొంతమంది కోరుతున్నారు.
sankranthi sankranthi అనగానే పట్టణాలన్నీ కూడా పల్లెబాట పడుతూ ఉంటాయి. అలాగే sankranthi కూడా ఇటు తెలుగు రాష్ట్రాలన్నింటిలో కూడా ఇటు గోదావరి జిల్లాలో అయితే ప్రాముఖ్యంగా జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ నుంచి కూడా కొత్త అల్లుళ్ళు, అలాగే హడావుడితో చుట్టాలు ఇల్లంతా సందడితో ఎంతో ఇదిగా జరుగుతూ ఉంటుంది సందడి. అయితే గోదావరి జిల్లాల్లో sankranthi అంటే గుర్తొచ్చేది కోడి పందాలు. అటువంటి కోడి పందాలకి ఈ కోళ్ళని నెల రోజుల ముందు నుంచి కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అయితే రణభూమిలో దిగటానికి అవి కూడా అలాగే ప్రిపేర్ అవుతూ ఉంటాయి. అయితే తెల్లవారుజామున వాటిని లేపి స్విమ్మింగ్ చేయించడం, వాటికి సపరేట్గా ఆహారాన్ని కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అయితే దానికి సంబంధించి కోళ్ల పెంపకందారులు అయితే అది ఎలా పెంచుతారు, రైతు అయితే ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఇది కోళ్ళు పెంచడానికి నెలల ముందు నుంచే ప్రిపేర్ అవుతూ ఉంటారంట. అంటే వీటికి ఏం ఫుడ్ పెడతారు, ఎలా ఉంటుంది అంటారండి?
గుడ్లు ఎక్కిస్తాం ముందు. ఈ కోళ్ళు కానీ ఈ యొక్క sankranthi అనేది ఒక ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి. ఈ కోళ్ళ పెంపకం అనేది మాకు పూర్వం నుంచి వచ్చే ఆనవాయితీగా కొలుస్తుంటాం. దీన్ని ఒక సంబరంగా జరుపుతాం కాబట్టి వీటిని మేము బేస్ అయ్యి కోడి పందాన్ని బేస్ అయ్యి ఉంటాం కాబట్టి వీటికి మనం తినే ఫుడ్ కన్నా క్వాలిటీ ఫుడ్ ఇస్తాం. ఒకటి గుడ్లు వేస్తాం, తర్వాత బాదం పిక్క, పిస్తా అనేది, నాస్తా, లడ్డు ఇవన్నీ మేపుతాం. ఫుల్గా మేపేసి మేము తర్వాత ఏట మాసం కైమా వేసి మేపుతామండి. మేపాక బలాలు ఎక్కించాక మళ్ళీ స్విమ్మింగ్ ఉంటుంది. ప్రతిరోజు ఒక వారానికి ఒక రోజు స్విమ్మింగ్ చేపిస్తాం. స్విమ్మింగ్ చేయించిన తర్వాత శాఖాలని ఉంటాయి. బలాలు ఎక్కేసాక శాఖలు ఆగుతాం. శాఖలాగి రెడీ చేసి బరిలోకి మేము వీటిని బేస్ అయ్యి వెళ్తాం కాబట్టి లక్షల్లో వేస్తాం కాబట్టి పందాలు వీటిని బేస్ అయ్యి వెళ్తుంటాం కాబట్టి ఈ ఆనందాన్ని కొనసాగటానికి మేము ఇట్లాగా కోడి పుంజుని ఇలా తయారు చేస్తూ ఉంటాం.
అయితే ఈ కోళ్ళన్నింటిలో కూడా ఎన్ని రంగులు ఉన్నాయండి?
కోళ్ళు అనేది అనేక రంగులు ఉన్నాయి. కాకి డేగ, పచ్చకాకి, కోడి డేగ, కాకి నెమలి, తెల్ల నెమలి, తెలుపు బొంగ నెమలి, తెలుపు ప్యాకేసుకున్న నెమలి, కోడి చూపు రసంగి, రసంగి బోడు రకాలు ఉన్నాయండి వీటిల్లో. ఈ రంగును బట్టే పందెం ఉంటుందండి.
రంగును బట్టే పందెం ఉంటుంది. మనం ఏది పడితే అది ఎప్పుడు పడితే అప్పుడు వేసేయటం కుదరదు. కోడి పుంజుకి అనేది ఒక రంగు ఉంటుంది. ఆ రంగును బట్టి, ఆ నక్షత్రాన్ని బట్టి, విశాఖ నక్షత్రం అని, అనురాధ నక్షత్రం అని ఇలా నక్షత్రాల నుండి ఆ నక్షత్రానికి తగ్గట్టే రంగును దింపుతాం. ఆ రంగు బట్టే కోడి పుంజు పోట్లాట అనేది మనకి తెలుస్తుంటుంది. కొంతమంది మూర్ఖులు ఏం చేస్తుంటారంటే రంగు లేదు ఏమీ లేదని వేసేస్తుంటారు. దానికి మనం ఏం చేయలేమండి. రంగు ఉంది కోడి పుంజుకి.
అయితే ఈ కోళ్ళని ఫస్ట్ స్టార్టింగ్ అంటే ఎంత వయసులో తెస్తూ ఉంటారు? ఎంత వయసులో తెచ్చి ఈ స్టేజ్కి రావడానికి కోడి ఎన్ని నెలలు పడుతుంది అంటారండి?
ఈ స్టేజీ రావటానికి పద్దెనిమిది నెలలు పడుతుందండి. ఒక పిల్ల గుడ్డు మేము దింపించి ఒక బ్రీడర్ని ఒక లక్ష రూపాయలు పెట్టి బ్రీడర్ని తెస్తామండి. వాటికి వచ్చిన గుడ్లు అవి ఒక పెట్ట పది గుడ్లే పెడద్దండి. వాటిల్లో రెండు మూడు పిల్లలు వస్తాయి అంతే. మేము ఈ ఈ సాకిరికి వచ్చేపటికి వీటికి డ్రాప్స్ వేస్తాం, వైరస్లు రాకుండా వైరస్లు రాకుండా మెడ మెడ జబ్బులు, మెరాక్స్ అని ఆ జబ్బులు రాకుండా బోర్డు కాపాడుకుంటూ వస్తుంటామండి. ప్రతి వారం వారం ఫార్మింగ్ మొత్తం ఈ ఇక్కడున్న ఫార్మింగ్ మొత్తం స్ప్రేలు చేయడం మా పాలేళ్ళు అన్నీ చేస్తుంటారండి. ఈ విధంగా రావడానికి బోర్డు ఖర్చు అవుద్దండి ఈ కోడి పుంజుకి.
అయితే ఈ కోళ్ళని దేశ విదేశాల నుంచి కూడా వచ్చి కొనుక్కుంటారు. విదేశాల నుంచి వచ్చి ఇక్కడ ఉండి ఈ నాలుగు రోజులు కూడా పండక్కి విదేశాల నుంచి వచ్చి ఇక్కడ ఉంటారు, ఇక్కడ కోళ్ళు కొనుక్కెళ్తూ ఉంటారు. అంటే ఎంత నుంచి స్టార్ట్ అండి కోడి పుంజులు, ఈ ఎక్కడ వరకు ఉంటాయి?
కోడి పుంజు అంతా ఒక మోజండి. కోడి పుంజు మీ కొంతమంది ఏమంటారంటే పదివేల్లో కోడి పుంజు కొంటారు, నలభై వేల్లో కోడి పుంజు కొంటారు. ఒక యాభై వేలు పెట్టి కోడి పుంజు కొన్నామంటే రెండు లక్షల పందానికి వచ్చేది అంత రేంజ్. ఆ ఫైట్ తనం, ఆ పనోడుతనం, ఆ పనితనం, ఆ కాలు తిప్పుడు, ఏదైనా ఆ స్పీడ్ తనం చూసి రేట్ ఉంటుందండి. రెండు లక్షలు ఐదు లక్షల రూపాయల కోడి కూడా ఉందండి ఈరోజు.
అంటే సుమారు ఎంత రేటు నుంచి ఎక్కడి వరకు ఉండొచ్చు అంటారు?
ఒక ఇరవై వేలు నుంచి కోడిపుంజు ఐదు లక్షలు పది లక్షలు కూడా ఉందండి కోడిపుంజు ఈరోజు. ఈ రోజు ఉన్న రేట్ల ప్రకారం అయితే బాబోయ్ అనుకుంటాం. ఎవరు మొన్న కోటి పది లక్షల పందెం వేశారు. ఈ సంవత్సరం ఐదు లక్షలు ఐదు కో ఐదు కోట్ల పందెం ఉందండి.
అయితే ఇప్పుడు ఈ కోళ్ళని పందాల్లోకి దింపేటప్పుడు ఈ కుక్కుట శాస్త్రం అని ఉంది. ఈ కుక్కుట శాస్త్రంలో చూసి వేస్తే అదంతా కూడా నిజంగానే జరుగుద్ది అంటారా? అది వాస్తవేనా?
నమ్మటం అనేది మనం నమ్మకం అండి. అది అది వాస్తవంగా శాస్త్రం అనేది ఉంది, దీనికి రంగు ఉంది, దానికి శాస్త్రం అన్నీ ఉన్నాయండి. ఆ రంగు బట్టి, ఆ కలర్ని బట్టి, దీనికి ఉన్న వంతు ప్రకారం జాములు ఉంటాయండి. ఆ జాము ప్రకారం వేస్తాం. అది అనేది నిజమైనదండి.
అయితే కోళ్ళన్నీ కూడా పుష్టిగా తయారు చేసి ఇప్పుడు కోళ్ళన్నీ కూడా రెడీ అయిపోయినాయి. వీటికి ఇప్పుడు సుమారు పదివేల నుంచి కూడా రెండు లక్షల వరకు ఉన్నాయంటున్నారు. అంటే ఈ పందాలకి ఇక్కడ నుంచి మీరు ఎలా అమ్ముతారండి వీటిని?
ఈ కోడిపుంజు నేను ఇప్పుడు ఒక ఒక యాభై శాలతీలు మా దగ్గర ఉంటాయండి. మేము ఒక వంద శాలతీలు మా దగ్గర ఉన్నాయి అనుకోండి. ఒక ఇరవై శాలతీలు మేము మేము సెలెక్షన్లో మాకు నచ్చినవి ఒక ఇరవై పక్కన పెట్టేసుకుంటామండి. మేము ఒక ఐదు లక్షలకు వచ్చే పందెం ఒక సెక్టారు, రెండు లక్షల పందెంకి వచ్చే ఒక సెక్టారు, లక్షకు వచ్చే ఒక సెక్టారు, యాభై వేలకు వచ్చే ఒక సెక్టార్ అండి. ఇప్పుడు ఒక్కోళ్ళు ఒక రేట్లో కొంటారండి. అందరూ ఒక రేట్లో వేయాలని ఏమి ఉండదు. జనం యాభై వేలకి వేసుకునేది ఏమో ఒక ఇరవై వేలు ఉంటుందండి, రెండు లక్షలకి వేసుకునేది ఒక యాభై వేలు ఉంటుంది, ఐదు లక్షలకి వేసుకునేది రెండు లక్షలు ఉంటుందండి. ఆ విధంగా ఉంటుందండి కోడి పుంజు. కోడి పుంజు పనోడుతనం బట్టి దాని తీరు, దాని నడక, దాని కొట్టుడు అవి అలా ఉంటుందండి. దాని మేపుతనం అది ఒక్కొక్క కోడి పుంజు వచ్చి ఒక పోతు మాసం అంటే అండి.
ఇటు మొత్తం మీద చూసుకుంటే రణభూమిలో దిగటానికి కోడి పుంజుని సుమారు రెండు సంవత్సరాల ముందు నుంచి కూడా ప్రిపేర్ చేస్తామని ఇక్కడైతే రైతులు చెప్పే పరిస్థితి అయితే ఉంది. అలాగే ఇటు కోడి పుంజులను అయితే ఇటు దగ్గర దగ్గర సుమారు ఐదు వేల నుంచి కూడా రెండు లక్షల వరకు కూడా ఖరీదు ఉంటుంది అంటున్నారు. అలాగే వీటిని ఆన్లైన్లో ఆఫ్లైన్లో కూడా అమ్మే పరిస్థితి ఉంటుంది. అలాగే ఒక కోడిని పెంచడానికైతే సుమారు లక్షల్లో అయితే ఖర్చు అయ్యే పరిస్థితి అయితే ఉంది. వాటికి ఫుల్ ప్రోటీన్ ఫుడ్, మటన్ కానివ్వండి, గుడ్లు, అలాగే ప్రోటీన్స్ ఇచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాగే ఈ కోడి పందాలకి ఇటు గోదావరి జిల్లాలకు వచ్చేటప్పటికి sankranthi అంటేనే గోదావరి జిల్లాలో ఉంటుంది, గోదావరి జిల్లాలో sankranthi అంటేనే కోడి పందాలు అన్నట్టుగా ఇక్కడైతే మారిపోయింది. అయితే సంక్రాంతిలో ఈ కోడి పందాలను అయితే సాంస్కృతిక క్రీడగా కూడా గుర్తించి ఇటు పక్క సాంప్రదాయంగా కూడా ఇటువంటి కోడి పందాలను అయితే వేస్తున్నామని ఇక్కడ రైతులు కానివ్వండి, అలాగే ఆటగాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా చెప్పే పరిస్థితి అయితే కనపడుతుంది. కేర్ పర్సన్ రమణతో చైతన్య, mega nine TV, ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా నుంచి.